రైతు మిత్రులందరికీ స్వాగతం. ముందుగా welcome to my wildlife agriculture YouTube channel. ఈ వీడియో ద్వారా పత్తి పంటలో అధిక దిగుబడి కోసము ఎక్కువ పూత కాయలు రావడానికి, కాయలు రాలకుండా పూత రాలకుండా స్ప్రే చేసుకునే మందుల గురించి సమాచారం తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పుకునే ఈ మందులలో దేన్నైనా ఒకదాన్ని మాత్రమే పంటకాలం మొత్తంలో వాడాలి, అన్నీ వాడకూడదు. అందులో ఒకటి డౌ ఆగ్రోసైన్స్ కంపెనీకి చెందిన మిరాక్యులాను. దీనిలో ట్రైకాంటనాలు సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. దీనిని ఎకరానికి వంద ఎంఎల్ చొప్పున స్ప్రే చేయాలి. ఇది మొక్క భూమిలో పోషకాలను సమర్థవంతంగా వినియోగించుకొని మొక్కలోని హార్మోన్స్, ఎంజైమ్స్ని ఉత్తేజపరిచి మొక్క కిరణజన్య సంయోగ క్రియ సామర్థ్యం పెంచుతుంది. తద్వారా కొమ్మలు ఎక్కువగా వచ్చే విధంగా చేసి పూత కాయల సంఖ్యని పెంచుతుంది. కాయ పూత రాలడాన్ని నివారిస్తుంది. దీనిని పంటకాలంలో ముప్పై రోజులకి లేదా అరవై రోజులకి లేదా ఎనభై రోజులకి స్ప్రే చేయాలి. రెండవది నైట్రోబెంజన్ ఇరవై శాతము లిక్విడ్ రూపంలో ఉంటుంది. దీనిని ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ నుండి ఐదు వందల ఎంఎల్ మోతాదులో స్ప్రే చేయాలి. లీటర్ నీటికి రెండు నుండి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రే చేయాలి. ఇది మొక్క వేరు వ్యవస్థని పెంచుతుంది, కొమ్మల సంఖ్యను వృద్ధి చేస్తుంది, కాయలు పూత సంఖ్యని పెంచుతుంది, మొక్క ఎత్తు పెరిగే విధంగా చేస్తుంది, పూత రాలడాన్ని నివారిస్తుంది. పంట కాలంలో అరవై నుండి డెబ్బై రోజుల లోపు స్ప్రే చేయాలి. మూడవది ఫ్యాంటాక్ ప్లస్. దీనిని ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున స్ప్రే చేయాలి. లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రే చేసుకోవాలి. దీనిలో amino acids, vitamins, fulvic acid ఉంటుంది. ఇది మొక్క ఎక్కువ పోషకాలు నేల నుండి తీసుకునే విధంగా చేస్తుంది. మొక్క ఏపుగా పెరగడానికి ఉపయోగపడుతుంది. కిరణజన్య సంయోగ క్రియని మెరుగుపరుస్తుంది. ఎక్కువ కొమ్మలు రావడానికి మరియు ఎక్కువ కాయలు రావడానికి ఉపయోగపడుతుంది. పూత రాలడాన్ని అరికడుతుంది. దీనిని పంట కాలంలో ముప్పై రోజులకి లేదా అరవై రోజులకి లేదా ఎనభై రోజులకి స్ప్రే చేయాలి. Thank you for watching this video. Thank you.